హెడ్ మాస్టర్ హనుమంత సార్ గారు చాలా స్పష్టంగా చెప్పారు బీజేపీలో రెండు వేల పద్నాలుగుల ఈ భారతదేశంలో అధికారంలోకి వచ్చిర్రు కేంద్రంలో వాళ్ళే కదా రెండు వేల పద్నాలుగులో అధికారములు ఉన్నది ఏం చెప్పిర్రు ఆ రోజు రెండు వేల పద్నాలుగులో మీద వాళ్ళ అకౌంట్లో ఓపెన్ చేసుకోండి మీ అకౌంట్లలో పదిహేను లక్షలు జమ చేస్తున్నాడు పదిహేను రూపాయల నైసింగ్ అని అడుగుతున్నాయి ఈ రోజు మోడీ గారు రెండు వేల పద్నాలుగులో లో చెప్పినావు కదా మీ పీదోళ్ళ అకౌంట్ నల్లధనం తీసుకొచ్చేసి పదిహేను లక్షలు జమ చేస్తున్నావు కదా ఏడ ఈ పదిహేను లక్షలు అని అడుగుతున్నా ఈ రోజు మీకు అదే విధంగా ముఖ్యంగా పిల్లల యువకులు ఉన్నారు ఈ గ్రామంలో కూడా రెండు కోట్ల సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని కదా ఏడ ఉన్నాయి నీ ఉద్యోగాలు ఏడ ఉన్నాయి నీ ఉద్యోగాలు ఆ ఉద్యోగాలు ఇవ్వపోతాయి ఏ ఊర్లో కూడా నీ గ్రామం ఏ గ్రామంలో కూడా కేంద్రం నుంచి ఒక్క ఉద్యోగం రాలేదని చెప్పేసి పిల్లలు చెప్తా ఉన్నాడు ఈ రోజు అదే విధంగా ఇంకా రైతుల ఆదాయం రెట్టింపు చేస్తా అని చెప్పిండు మోడీ గారు రెండు వేల పద్నాలుగులా రెండు వేల ఇరవై రెండు నేను రైతుల ఆదాయం రెట్టింపు చేస్తాడు నేను అడుగుతున్నా ఈ రోజు ఈ గ్రామస్తులను రైతుల ఆదాయం రెట్టింపు పక్కకు పెట్టు బీజేపీ పార్టీ ఎప్పుడైనా ఒక రూపాయ రుణమాఫీ చేసిందని అడుగుతున్నా ఈ రోజు ఒక్క రూపాయ రుణం మాఫీ చేసింది అని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా ఆలోచన చేయాలి మనం పిల్లల అకౌంట్ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వపోతుంది మీద అకౌంట్లో పైసలు ఇస్తానే పోతీవి రైతుల ఆదాయం రెట్టింపు చేస్తాను రైతులకు రుణమాఫీ చేయబోతు ఇవి ఏమి చేయకుండా పదేళ్ళు అధికారంలో ఉండి ఏం సాధించడం అని చెప్పేసి ఈరోజు ఊర్లలో ఆడోడు ఆడోడు మోపోయి బిజెపి అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నా నేను ఏం ఈ గ్రామానికి వెంకటేపల్లి గ్రామానికి మన భక్తి లేదా గుడి ఏడు దేవుడు ఏడు ఉండాలి దేవుడు గుడిలో ఉండాలి భక్తి మన మనసులో ఉండాలి కానీ ఈ రోజు బీజేపీ అప్పుడు ప్రచారాలు చేస్తూ ప్రజలను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు దయచేసి వాళ్ళ మాయ మాటలు నమ్మకండి ఈ రోజు ఈ గ్రామంలో ఇంత కొంత కట్టే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏమైతున్నాయో నిజాయితీగా ఎవరైతున్నారు ఈ రోజు ఖచ్చితంగా వాళ్ళకు అలాట్మెంట్ చేస్తాం రేపు పొద్దున ఎన్నికలు అయిపోయినాం అని చెప్తా ఉన్నాం అదే కాకుండా కొత్తగా కొత్తగా ఇందిరమ్మ ఇండ్లు కూడా ఈ గ్రామానికి ముఖ్యంగా ముప్పై ఇల్లు రావాలి కానీ ఈ సంవత్సరం మీకు మాటిస్తున్నాను నేను ఎమ్మెల్యేగా మన యాభై ఇండ్లు మీకు శాంక్షన్ చేయబోతా ఉన్నా యాభై ఇండ్లు ఖచ్చితంగా పేదలందరూ కూడా ఈ ఈరోజు బీజేపీ కారుగుతున్నాయో లెక్క ఆ ఓటుకు వేసినట్టే లెక్క కాబట్టి దయచేసి మీ గ్రామానికి ఏమి కావాలన్నా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా మీకు ఇక్కడ మీ ఎమ్మెల్యేగా నేను మాటేస్తున్నా మీ ఆపదలో అండగా ఉంటా ఎక్కడ ఏ అవసరం ఉన్నా నేను పని చేయడానికి సిద్ధంగా ఉన్నా పెన్షన్ ఇవ్వాలన్నా రేషన్ కార్డు ఇవ్వాలన్నా మన పిల్ల పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలన్నా అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం కాబట్టి దయచేసి ఆలోచన చేయండి మేము మహిళా తల్లులకు మాట ఇస్తున్నాం మన ఇంతకుముందు కాంగ్రెస్ ఉన్నప్పుడు వడ్డీ లేని పావుల వడ్డీకే రుణాలు ఇచ్చినాం ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు బాధ్యతగా చెప్తున్నారు ఖచ్చితంగా ఎన్నికలైన మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇస్తాయి వాడు రాజ అదే పది సంవత్సరాల ఉండి దాదాపు ఏడు లక్షల కోట్లు అప్పు చేసేసి రాజీ కుండలు ఇచ్చిపోయాడు మనకు ఈ రోజు ఇరవై తొమ్మిది వేల కోట్లు నిన్న నిన్నటి వరకు ఇరవై తొమ్మిది వేల కోట్ల అప్పులు కట్టాల్సి వచ్చింది రోజుకు రెండు వందల కోట్ల మిత్రి కడుతున్నాం అవన్నీ కూడా మన అప్పులు చేసి మన మన బాగు పాలు చేసినా అంటే ఏమీ లేదు మొత్తం దోసుకొని ఖాళీ కుండలు పెట్టిపోయారు ఈ రోజు మన పాలమూరు బిడ్డ మన ముఖ్యమంత్రి రోజు కష్టపడి రూపాయి రూపాయి కూర పెట్టి అన్ని పథకాలు ఇవ్వడానికి కొంచెం అవుతుంది తప్ప వేరే ఏమీ లేదు మేము పెన్షన్లు గానీ రేషన్ కార్డులు గానీ అన్ని కూడా ఏమైతే మేము గ్యారెంటీలు ఇస్తామన్నామో ఆగస్టు పదిహేనవ తారీఖు లోపు అన్ని కూడా ఖచ్చితంగా ఇచ్చి తీర్చమని బాధిస్తున్నాం ఈరోజు కరెంటు బిల్లులు కూడా రెండు వందల ఎనిమిది